Hi friends, welcome to Shiva Agriculture and Constructions. Hi friends, అందరు బాగున్నారు. సో మన ప్రయాణం కాస్త రిలాక్స్ అయిపోయింది. ఇక్కడ కాస్త రిలాక్స్ తీసుకున్నాం. ఇదిగో నడిచి నడిచి మా వాళ్ళు అలా ఇంకా నడలేనైనా దండం పెడతాం నీకు, కాస్త నిదానంగా ఆగి వెళ్దాం అని చెప్పేసి అన్నారు. అట్లా పడుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, నిజంగా అడుగడుగున విగ్రహాలు అడుగడుగున ఉండటం అనేది చాలా అద్భుతం నిజంగా. కానీ వాస్తవంగా అయితే ఏ విగ్రహం నాకు తెలీదు, ఓకేనా. బట్ నేను అన్నమాచార్యులు అనుకుంటున్నాను, ఏమో నాకైతే తెలీదు. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇలా నడుస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా కాలినడకతో వెళ్ళుంటే కామెంట్ చేయండి, ఎందుకంటే మీకు అర్థం అవుతుంది ఖచ్చితంగా. కాలినడకతో వెళ్ళిన వాళ్ళకి మాత్రం అర్థమవుద్ది అక్కడ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది. చూడండి శ్రీకృష్ణుడి విగ్రహం ఎంత బాగుందో, మహా అద్భుతంగా ఉంది అసలుకి. కృష్ణుడు సాక్షాత్తు కృష్ణ భగవానుడు వచ్చి ఉంటుంది అక్కడ, ఎంత బాగుంది. నాకైతే మహా ఆనందం వేసింది అక్కడ ఆ విగ్రహం ఉండటం. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా తిరుపతి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు కూడా ఎక్కువ శాతం మెట్ల దారినే వెళ్ళండి. నేను ఎందుకు మెట్ల దారిన అంటే మెట్ల దారిన చాలా మంచిది. అసలు వాస్తవంగా దర్శించుకోవాల్సిందే మెట్ల దారిన. బట్ మెట్లు ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి తప్పదనుకో, తప్పనిసరిగా బస్సులో వెళ్ళచ్చు వాళ్ళు, వాళ్ళు ఎక్కలేని వాళ్ళు కాబట్టి. ఓకేనా, ఎక్కే వాళ్ళు మాత్రం వెళ్ళచ్చు. ఇక మధ్యలోకి వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, ఇక్కడికి వచ్చి ఆగాము. సో ఇక్కడ కాసేపు మళ్ళీ రిలాక్స్ అనమాట. ఇలా రిలాక్స్ అవుతూ వెళ్ళకపోతే వెళ్ళలేం ఫ్రెండ్స్, మనం చాలా ఇబ్బంది పడతాం. వెళ్ళడం కూడా అంత ఆషామాషాహారం కాదు. అక్కడక్కడ ఏదైనా తాగడానికి కాస్త షాప్స్ ఉన్నాయి కాబట్టి అది మనకి అనుకూలంగా ఉంది కూడా. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్, అప్పటికి షర్ట్ అంతా తడిసిపోయింది, షర్ట్ తడిసిపోయింది. సో ఒక రకంగా చెప్పాలంటే చాలా ఎంజాయ్గా ఉంది, చాలా సరదాగా ఉంది. ఫ్యామిలీతో వెళ్ళింటే బహుశా ఈ సరదా ఉండేది కాదేమో, ఎందుకంటే పిల్లలు కదా, పిల్లల్ని చూసుకోవాలి, ఇబ్బంది లేకుండా చూసుకోవాలి కదా, కొంచెం ఇబ్బందిగా ఉండేది. మొత్తం కుర్రోళ్ళు వెళ్ళాం కదా, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, అంతకుముందు మేము వెళ్ళినప్పుడు మెస్ ఉండేది, జింకలో మెస్ వరకే వచ్చాయి. ఇప్పుడు ఆ మెస్ లేదు, ఏం లేదు, వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయి జింకలు కూడా అక్కడే ప్రశాంతంగా పడుకున్నాయి. తీసేస్తున్నారు, వీడియో తీసేస్తున్నారు మొత్తం మనోళ్ళు చూస్తున్నారు. అంటే వాస్తవంగా అయితే నేను పెడితే తింటాయి, మా దగ్గర ఏం లేవు.
ఏం లేవు మా దగ్గర, అందుకని అవి వెళ్ళిపోతున్నాయి. కొన్ని కూర్చున్నాయి, కొన్ని అక్కడ తిరుగుతున్నాయి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే వాటికి వాటర్ ఫెసిలిటీ లేదు ఫ్రెండ్స్. కొంచెం ఇబ్బంది అనిపించింది బాగా నాకైతే. ఏదన్నా ఒక 2-3 తొట్టులు ఏర్పాటు చేసి వాటికి ఫుల్గా వాటర్ నింపితే అవి వాటర్ తాగుతాయి కదా. సో ఆహారం అంటే ఎట్టా ఒకటి లోపల పోయి మేసి వస్తాయి, వాటర్ తాగాలి కదా. వాటర్ ఫెసిలిటీ అక్కడ లేదు, బహుశా లోపల ఉందో తెలియదు మనకి. లోపల ఏదైనా కొంచెం జలపాతం ఉందో తెలియదు. చూడు ఎంత అందంగా ఉన్నాయి జింకలు. ఫ్రెండ్స్, మీరు ఇంత కిక్కుని మిస్ అవ్వకూడదంటే మీరు కంపల్సరీ మెట్ల దారినే వెళ్ళండి. ఎందుకంటే ఇది చాలా గొప్ప అనుభూతి, చాలా గొప్ప అనుభూతి నిజంగా. అందరికీ ఇంత అనుభూతి ఉండకపోవచ్చు, లేదా అబ్బా ఎందుకురా బాబు మాకు ఈ కష్టం అనిపించవచ్చు, కానీ గొప్ప అనుభూతి. నేను ఫస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు నాకు నిజంగా తెలియదు. నేను బస్సు మార్గంలో వెళ్ళాను. వెళ్ళి ఇక్కడ చిన్నపాటి విచిత్రం ఉంది. నేను రిటర్న్ వచ్చేటప్పుడు చూసుకొని నవ్వుకున్నా. ఏ వీళ్ళు బే ఎందుకు భగవంతుని దర్శించుకోవాలంటే మెట్ల దారిలో రావాలా ఏంది? మామూలుగా మనం ఆ బస్సులో వెళ్ళి కూడా దర్శించుకోవచ్చు కదా, మొత్తం మూర్ఖులు అని చెప్పేసి అన్న నవ్వుకుంటా హేళనగా. నాకు తెలీదు దాని పర్యవస్థానం ఏ లెవెల్లో ఉంటుందో నాకైతే పూర్తి తెలియదు. కానీ ఆ నారాయణుడు త్వరలోనే చూపించాడు నాకు. నేను పెళ్ళి కాకముందు వెళ్ళి అలా అనుకున్నా 2012లో. తర్వాత పెళ్ళైన తర్వాత వెళ్ళాను. మళ్ళీ పెళ్ళైన తర్వాత ఎలా వెళ్ళానో ఆ సంఘటన కూడా చెప్తానండి. నేను ఆ రోజు అలా నవ్వుకుని ఓకే ఇంటికి వచ్చేసాను, హ్యాపీగా ఉన్నాను కదా. తర్వాత పెళ్ళైన తర్వాత ఒకరోజు సడన్గా మా మామ, అంటే నాకు పిల్లనిచ్చిన మామ, ఫుల్గా మందేసి వచ్చి ఆ సాయంత్రం పూట, అంటే నేను అప్పుడు తిరుపతిలో ఉంటున్నారు వాళ్ళు, అక్కడికే వెళ్ళాను నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్బాయి రెడీ అవ్వండి వెళ్దండి, కొండ గుడికాడికి వెళ్దాం అన్నాడు. ఈ టయానా ఎందుకు నువ్వు ఆల్రెడీ మందులో ఉన్నావు, ఈ టైం ఎందుకులే అన్నాను. కాదు కాదు వెళ్ళాల్సి అంటే మందు సారా తాగి ఉన్నాడు, పట్టు పట్టాడు వెళ్ళాల్సిందేనని. సరే తాగి ఉన్నాడు కదా ఇంక సర్లే వెళ్దాంలే అనుకున్నాం. సరే ఏదైనా బస్సు ఎక్కి వెళ్దాం అని అంటాడు అనుకున్నా. డైరెక్ట్గా అలిపిరి మెట్ల కాడికి తీసుకెళ్ళాడు. అంటే అప్పటికి టైం నైటు 11 అయింది. ఏంది ఇక్కడ తీసుకొచ్చావు నన్ను? మన ఎక్కాల్సింది ఇదే అన్నాడు. ఏది మెట్ల దారినా అన్న. ఆ మెట్ల దారి నేను రాను బాబా అన్న. ఆహా లేదు మనకు వేరే ఆప్షన్ లేదు, ఇది ఎక్కాల్సింది అన్నాడు. సరే అని చెప్పేసి ఇంక సర్లే ఇంక వెళ్దాంలే అనుకున్నాం. అంటే తెలియదు నాకు అంత ఆనందం ఉంటుందని తెలియదు. ఇక ఫస్ట్ ఎక్కేటప్పుడు ఇబ్బంది అనిపించింది. తర్వాత ఎక్కుతూ ఎక్కుతూ పోతుంటే ఆ వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం, అంటే మేము పోయింది సమ్మర్లో, ఎంత అంటే అంత చక్కగా ఉంది. ఆ జింకల్ పార్క్ అవన్నీ చూసుకుంటా నైట్ ఎంతో సరదాగా ఉంది. బట్ నాకు తర్వాత రిటర్న్లో అనిపించింది, సో నారాయణుడు అంత దేనికి దాని ఫలితాన్ని ఇచ్చేస్తాడు ఉంచడని. నేను ఆ రోజు నోటి దూలతో మాట్లాడాను. సో ఆ నోటి దూలతో మాట్లాడిన మాటని నాకై నేను వెనక్కి తీసుకునేలాగా ఆయన నాకు సో చూపించాడు అనమాట. బట్ ఓకేనా, ఇదిగో చూడండి, ఇది మోకాళ్ళ పర్వతం అంటారు. ఇక్కడ నిజంగా కనీసం ఒక 7 మెట్లన్నా మోకాళ్ళతో ఎక్కాలి.
ఎక్కితే చేసినటువంటి తప్పులు లేదా చేసినటువంటి కొన్ని కొన్ని కర్మలు కరిగిపోతాయంట. అంటే 7 జన్మల కర్మలు కరిగిపోతాయంట 7 మెట్లు ఎక్కితే అని ఉంది, అక్కడ ఉన్న పెద్దవాళ్ళు చెప్పారు. ఓకేనా? నేనైతే ఎక్కాను, ఎక్కి వాళ్ళని మా వాళ్ళు వీడియో తీస్తున్నాను. నేను మోకాళ్ళతో ఎక్కాను, కానీ ఇప్పుడు వాళ్ళే ఎక్కాలి. సో వాళ్ళు ఆలోచిస్తున్నారు ఎక్కకుండా ఎక్కడో ఉండి. కానీ ఇక్కడి నుంచి కాస్త మెట్లు నిటారుగా ఉంటాయి ఫ్రెండ్స్, నిటారుగా ఉంటాయి ఇక్కడి నుంచి. ఇప్పుడు దాకా వచ్చిన అంటే అవి కూడా ఉన్నాయి అలాగే, బట్ ఇక్కడి నుంచి ఇంకా నిటారుగా ఉంటాయి మోకాళ్ళ పర్వతం కాడ. సో ఈ మోకాళ్ళ పర్వతం దాటేసామంటే ఇక దాదాపు మెట్ల మార్గం దాటేసేసినట్టు, ఇంకా పైకి వెళ్ళినట్టే మనం. 3550 మెట్లు ఉన్నాయి మొత్తం ఫ్రెండ్స్, 3550 మెట్లు. అక్కడక్కడ నడిచే మార్గం ఉంది. ఇదిగో మా వాళ్ళు మొదలెడుతున్నారు మోకాళ్ళతో. షార్ట్లు వేసుకున్నారు కదా, ఇప్పుడు వాళ్ళకి దూల తీరిద్ది నిజంగా, ఎందుకంటే కింద ఒత్తుకుంటుంది కదా, అది ఒత్తుకుంటుంది. అదిగో ఇబ్బంది అయినా ట్రై చేశారు, ఎందుకంటే ఎక్కాలి కదా వాళ్ళకి ఆ ఎక్కాలన్న ఆ ఇంట్రెస్ట్ చాలా గొప్పది నిజంగా. ఎక్కుతున్నారు, ఎక్కుతున్నారు, మెల్లమెల్లగా ఎక్కుతున్నారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి అనుభూతులు ఉంటే, మీకు కూడా ఇలాంటి అనుభవం అయిందంటే కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే, మీరు తిరుపతి తిరుమల వెళ్ళేటప్పుడు ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే కంపల్సరీ నేను మెట్ల దారినే వెళ్ళమని నేను చెప్తా. ఎందుకంటే మెట్ల దారిన మహా అయితే కొంచెం రిస్క్ అయిద్దాము, కానీ మహా అద్భుతంగా ఉంటుంది ఆ ఆనందం. చిన్న పాప ఎక్కుతుంది, ఎంత మనమెంత పసిపిల్లలు ఎక్కుతున్నారు, ముసలోళ్ళు ఎక్కుతున్నారు, ఏ కుర్రోళ్ళు మన ఎక్కలేమైంది, పసిపిల్లలు చిన్న బాబు ఎక్కుతున్నాడు. సో అంటే అంత అంత బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. అది పాప, చిన్న పాప అంత ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో వాళ్ళ అమ్మ నాన్న చూడు, ఆ పాప మెట్ల చెప్పులు వేసుకొని మెట్లు ఎక్కుతుంది, బట్ వాళ్ళు చెప్పలేదు చూడు ఆ పాపకి. మరి అంత మూర్ఖులు ఉన్నారు ఇంకా, ఏం చేస్తాం, మన కర్మది. హిందువుల్లో అంత మూర్ఖులు ఉన్నారంటే ఇంకా మన కర్మ అది, మన కర్మ. వాడు చెప్పులు వేసుకుని మెట్లు ఎక్కుతున్నారు వాళ్ళు, ఆ పాప చెప్పులు వేసుకుని ఎక్కుతుంది, వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారంటే చదువుకున్న మూర్ఖులను వాళ్ళని అంటారు, వాళ్ళు చదువుకున్న మూర్ఖులు అంటారు అనమాట. అలాంటి వాళ్ళు ఎక్కినా ఫలితం ఉండదు, ప్రయోజనం ఉండదు కూడా. చిన్న పాప కావచ్చు, పెద్ద పాప కావచ్చు, లేదా ముసలోళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, చెప్పులు వేసుకుని అసలు చెప్పులే not allowed అక్కడ. కానీ ఆ పాప చెప్పులు వేసుకోదు, చెప్పులు ఎక్కువ చూసారా, చెప్పులు వేసుకుని ఎక్కుతుంది. బట్ అక్కడ నిజంగా సరైన దేవస్థానం వాళ్ళు సరిగా ఉంటే చెప్పులు అసలు ఎక్కనేరు అక్కడ. కానీ ఏం చేస్తాం, మన కర్మ ఏంటంటే ఓ దరిద్రుడు ఎక్కాడు కదా, ఓ దరిద్రుడు ఎక్కాడు కాబట్టి పైకి సీఎంగా అక్కడ ఎవరు అలా చెప్పేవాళ్ళు లేరు, ఏమీ లేదు. ఇష్టారాజ్యం అంతా, ఎవరికి నచ్చిందో వాళ్ళు చేసేసుకోవచ్చు. ఇక్కడ ఈ విగ్రహం అక్కడ నాకు కింద కూడా కనిపించింది ఫ్రెండ్స్, నాకు ఎవరు అర్థం కాలేదు, మీకు తెలుసుంటే కంపల్సరీ.